ஜெய் ஸ்ரீமாராயண ஜெய் ஸ்ரீஹனுமன் ஸ்லேஷைலேஷாத்தரிகுநமம் யேந்திரப்பவணம் வந்தே ரமியஜ மாதம்முனீநரம் ஃபாநயாமம் அஸ்மாரியம் வந்தே குருபரம்பராம் யானிச்சமச்சதாம்பேயோஹதசேத்ராணி திருநாயமேனே அஸ்மரோர் பகவோசிராமானோம் பிரபே ஜனந்தமயந்தேவலி காதி ఆధారం సర్వ సర్వవిద్యాం హయగ్రీ వంపాస్మహే బుద్ధిర్బలమిశోధైర్యనిర్భయత్ పుమలోగత అషాఢ్యం వాక్పుటా హనుమస్మరణేత్ ఓం శ్రీ గురుభ్యో నమ హనుమాన్ అష్ట్రాలజీ ఇచ్చి వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామస్తోత్ర పారాయణము వీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనులు ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వస్తు వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆధిరాభిమానాలను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి మిథున వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణ చేయండి శుభం తదుపరి కర్కాటక వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము అధికారులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీరు ఇతర విషయాలలో అనవసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెరుగవలను సంతాన పరంగా కూడా చికాకులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యారాశి రాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకు ముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి వృచ్చిక రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు బంధమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచన జ్ఞానం కోల్పోతారు చీకు చింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరి ఎప్పుదలను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం అంతంతా మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనితో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒకచోట ఉండలేదు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతారు వేడతప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తలదూర్చరాదు ఖర్చులు అధికమవుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యము ఆపదు తారికమోత్రం పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలనంతా న్యాయనం ఆగేయనం మహిమ ఈష గోబ్రాహ్మణ్యభ్యాషమస్త నిత్యం లోకాస్తమస్తా శిఘనోభవంతు సర్వే జనాో కాయేన వాచా మనసేంద్రియర్వా బుజ్యాత్మనా ప్రకృతే స్వభావా కరోమే అజ్ఞ సకల వరస్మి నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అర్పణమస్ జై శ్రీమన్నారాయణ స్వస్తి